శ్రీమాత్రే నమః. ఈ నాలుగు రాసుల వారికి నేటి నుంచి ప్రత్యేక రాజయోగం, సంపద, గౌరవం పెరుగుతాయి. శ్రావణ మాసం అత్యంత పవిత్రమైన మాసంగా చెబుతారు. సాధారణంగా ఈ నెల ఒక నెల ఉంటుంది. అయితే ఈసారి సూపర్ మూన్ కారణంగా శ్రావణ మాసం రెండు నెలల పాటు కొనసాగింది. అరుదుగా వచ్చే లీప్ సంవత్సరం ఈసారి శ్రావణ మాసంలో వచ్చింది. అధిక మాసం ఆగస్టు పదహారుతో ముగిసింది. నేటి నుంచి అంటే ఆగస్టు పదిహేడవ తేదీ నుంచి శుభ శ్రావణ మాసం ప్రారంభమైంది. ఈ శ్రావణ మాసంలో విశేష రాజయోగాలు ఏర్పడతాయి. ఇది అదృష్టాన్ని పెంచుతుంది. శ్రావణ మాసం ప్రధానంగా నాలుగు రాసుల వారికి సంతోషాన్ని కలిగిస్తుంది. మరి ఆ రాసుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది కర్కాటక రాశి. ఈ రాశి వారికి సంబంధించి ధనపరంగా లాభపడతారు. ఈ సమయంలో చాలా వరకు మీ కష్టాలు తీరుతాయి. అంతేకాదు జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. రెండవది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి మీ ఆదాయాన్ని పెంచుతుంది. మీరు ఇప్పుడు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో కూడా డివిడెండ్లను చెల్లిస్తాయి. అలాగే మీ సంపద కూడా పెరుగుతుంది. మూడవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈసారి మీ సమస్యలు తీరుతాయి. శ్రావణ మాసంలో మీకు లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. అనుకున్న పనులన్నీ సజావుగా సాగుతాయి. కానీ పంచాంగం చూడడం మంచిది. నాలుగవది వృషభ రాశి. ఈ రాశి వారికి సంబంధించి మీ భాగస్వామికి మీకు మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. సంబంధంలో ప్రేమ, నమ్మకం పెరుగుతుంది. అలాగే ఇది మీకు ఆర్థికంగా ప్రయోజనం చేకూర్చే సమయం. కాబట్టి ఆర్థిక పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకోండి.